ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభువు సిలువపై పలికిన నాలుగవ మాటను ఈరోజు ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనము. ఇంచుమించు పగలు మూడు గంటల సమయమున ఏలీ ఏలీ లామా సబక్తాని అని యేసు బిగ్గరగా కేకపెట్టెను. నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి అని దీని అర్థము. ఓ దేశానికి చెందిన రహస్య సైనికులు శత్రురాజ్యంలో ప్రవేశించారు. వారి పని ముగించేశారు. ఇక తిరిగి వెళ్ళిపోయేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. అప్పటికే విమానం కూడా సిద్ధంగా ఉంది. కొందరు అప్పటికే విమానంలో ఎక్కిపోయారు. మరి కొంతమంది విమానం వైపు పరిగెత్తున్నారు. ఇంతలో గుట్టు రట్టయిపోయింది. ఆ దేశానికి చెందినటువంటి సైనికులు ఒక జీపులో ఈ శత్రు సైన్యాన్ని వెంటాడుతున్నారు. అయితే ఒక సైనికుడు మాత్రం తిరుగు కార్పు ఎదురు దాడులు చేస్తున్నాడు, తిరిగి కాల్పులు చేస్తున్నాడు. ఈ ప్రయత్నంలో ఆలస్యం అయిపోయింది. ఇంతలో అతను చూస్తుండగానే విమానం గాల్లోకి ఎగిరిపోయింది. ఇంకేముంది, ఒంటరి అయిపోయాడు, దొరికిపోయాడు. అతడు మాత్రం ఆ గాలిలో ఎగిరిపోతున్నటువంటి విమానాన్ని చూస్తూ ఎంతో నిరాశ, నిస్పృహకు, ఇదిగో నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారా అనేటువంటి ఒక దుఃఖంలో అతడు మిగిలిపోయాడు. He felt abandoned absolutely. ప్రియమైన సహోదరి సహోదరులరా, నిరాదరణ, పట్టించుకోకపోవడం, ఒంటరిని చేసి విడిచి వెళ్ళిపోవడం అన్నది మనందరిలోనూ కూడా నిరాశ, నిస్పృహను కలిగిస్తుంది. ఇక భవిష్యత్తు మీద ఎటువంటి ఆశలు లేకుండా చేసేస్తుంది. ఓసారి లూసిఫర్, అదే the head of the department of all the devils, ఈ కరిస్మాటిక్ ఉజ్జీవ పవిత్రాత్మ ఉజ్జీవ కూటాల వలన చాలా వాటికి పని లేకుండా పోయింది. అయితే ఇంతవరకు పాపానికి నడిపించేటువంటి మానవుణ్ణి దేవునికి దూరం చేసేటువంటి అనేకమైనటువంటి ఆయుధాలు, సాధనాలని ఒకదాని తర్వాత ఒకటి వేలంపాట వేసేస్తున్నారట. పాత వస్తువులు వేలంపాటకు సులువుగా వెళ్ళిపోతున్నాయి. అయితే అందులో ఒక వస్తువు మాత్రం చాలా ఖరీదైన వస్తువు అన్నమాట. అదేంటి అంటే అదిగో మనిషిని దేవుని నుండి దూరం చేసినటువంటి, మనిషి యొక్క పతనానికి కారణమైనటువంటి ఒక గొప్ప ఆయుధము అదే నిరాశ, నిస్పృహ. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక యేసు ప్రభువు కూడా శోధనలకు గురయ్యాడు. సాతానుపై తాను ప్రారంభించేటువంటి ఆ ప్రకటించిన గొప్ప యుద్ధం, ఒక శంఖారావం పూరిస్తున్నటువంటి సందర్భంలో మూడు శోధనలకు గురయ్యాడు. ఆదిలోనే హంసపాద అన్నట్లు. అయితే వాటిని జయించుకొని ప్రభువు తన యొక్క రక్షణ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఆ తర్వాత తన జీవితంలో కూడా మనం చూస్తున్నాం, నజరేతులో నిరాదరణ. తన సొంత ఊరికి వెళ్ళాడు, సొంత ప్రజల మధ్య. ఇదిగో ఇతడు మరియమ్మ కొడుకు కాదా, వడ్రంగి కొడుకు కాదా, ఈ అన్నదమ్ములు మన దగ్గర లేరా అంటూ తోలనాడారు, విలువ లేకుండా చేశారు, అతని యొక్క విలువను నీరుగార్చేశారు. ఎంత నిరాదరణ, సొంత ప్రజల మధ్య ఆదరణ లేదు. అందుగురింటే ప్రభు అన్నాడు, ఇదిగో ప్రవక్త తన సొంత దేశములో గౌరవం పొందడు అంటున్నాడు. అంతేకాదు, తన యొక్క బోధనలు విన్నారు, అద్భుతాలు చూస్తున్నారు. ఐదు రొట్టెలతో రెండు చేపలతో ఐదు వేల మందికి భోజనం పెట్టాడు. ప్రజలందరూ అతన్ని రాజును చేయాలనుకున్నారు. కానీ యేసు వారి మధ్య నుంచి తొలగిపోయాడు. కానీ ప్రజలు మాత్రం యేసుని వెంబడించి ఎలాగైనా సరే అతనిని రాజుగా చేయాలనుకున్నారు. కాలినడకన పడవలేసుకొని యేసుని వెంబడించి యేసు దగ్గర చేరుకున్న తర్వాత, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు మాకు చెప్పకుండా అని ప్రజలంటే ఏమన్నాడు? రొట్టెలతో పొట్టలు నిండాయను కదా నన్ను వెంబడిస్తున్నారు, అంతేగాని నేను చెప్పినటువంటి వాక్కును బట్టి కాదు, నా సందేశాన్ని బట్టి కాదు అని చెప్పినాడు. అందరూ విడిచి వెళ్ళిపోయారు. ఇదిగో పరలోకము నుండి దిగి వచ్చిన జీవం గల ఆహారం నేనే, నన్ను భుజించువాడు సదాకాలము జీవించును, నిత్యకాలము జీవించును అని చెప్పినప్పుడు మేమేమన్నా నరమాంసభక్షకులం అనుకున్నావా అని చెప్పి ఒకరి తర్వాత ఒకరు యేసుని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చివరికి శిష్యులు ఉన్నారు. ప్రభు అంటున్నాడు, మీరు కూడా వెళ్ళిపోతారా, మీ ఇష్టం అన్నప్పుడు అదిగో ఆ పేతురు చెప్పిన మాట, ప్రభువా మేము ఎక్కడికి వెళ్ళిపోతాం, నీవు నిత్య జీవపు మాటలు గలవాడవు అని తన యొక్క ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని తెలియపరిచాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇన్ని గొప్ప మాటలు చెప్పినటువంటి పేతురు, ఇదిగో నీవు నేనెవరిని అని మీరు అనుకుంటున్నారంటే సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పినటువంటి ఆ పేతురు అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు, ఒంటరిని చేసి వెళ్ళిపోతారని చెప్పినప్పుడు ఏమన్నాడు పేతురు? ప్రభువా, వీళ్ళందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయినా అవసరమైతే నీకోసం నా ప్రాణం ఇస్తాను అని చెప్పినవాడు ఏం చేశాడు? ఒక పని పిల్ల ముందు ఆయన ఎవరో నాకు తెలియదని బొంకేశాడు. కోడి రెండుసార్లు కూయక ముందు మూడుసార్లు అబద్ధం ఆడేశాడు. ఎంత నిరాదరణ! యూద ప్రజలు, సొంత ప్రజలు సిలువ వేయడానికి సిద్ధపడిపోయారు. అదిగో ఆ సిలువ మీద వేలాడుతున్నప్పుడు ఈ శిష్యులందరూ ఏమైపోయారు? భయంతో పారిపోయారు, తలుపులు మూసుకున్నారు. అది వారి ధైర్యం. ప్రియమైన సహోదరి సహోదరులారా, శిష్యులు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. యూదులు తిరిగి రాళ్లతో కొట్టారు. దైవ దేవద్రోహం పలుకుతున్నాడు, దైవ దేవుడు తన తండ్రి అంటున్నాడు అని చెప్పి దేవద్రోహం చేశాడని, దేశద్రోహం చేశాడని అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం కాదు, అతన్ని సిలువ వేయడానికి సిద్ధపడిపోయారు. రాళ్లతో కొట్టారు, అవమానపరిచారు, ముళ్ళ కిరీటం ధరింపజేశారు, కొరడాలతో కొట్టారు, సిలువను మోయించారు, సిలువ మీద చావ విడుస్తున్నారు. ప్రియ సహోదరులారా, యాకోబు యోహాన్లు వాళ్ళు ఏం చేశారు? వాళ్ళ తల్లిని రికమెండేషన్ తీసుకొచ్చారు అధికారం కోసం. ప్రభు చెప్పారు, ఇదిగో నేను సేవలు చేయడానికి వచ్చాను కానీ సేవలు అందుకోవడానికి రాలేదన్నాడు. మరి యేసు మీద ఎంతో ప్రేమ కలిగిన వాళ్ళు వీళ్ళిద్దరూను. ఒక సందర్భంలో ప్రభు మీ పేరిట ఎవరో మనకు చెందని వాళ్ళు అద్భుతాలు చేస్తున్నారంటే ఏం చేయమంటారు? వెళ్ళి వారిపై అగ్నివర్షం కురిపించమని ఆజ్ఞ ఇవ్వండి అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు. చూడండి ఎంత ప్రేమ యేసు అంటే. మరి వీళ్ళందరూ ఏమైపోయారు? విడిచి వెళ్ళిపోయారు. అదిగో యోహాను మాత్రం, ప్రేమించిన శిష్యుడు మాత్రము ఆ సిలువ కింద ఉన్నాడు. తన తమ్ముడు, తన యొక్క సోదరుడు వెళ్ళిపోయాడు. ఇక యూదా యూదా ఇస్కారియోతు ముప్పై వెండి నాణాలకు అమ్మేశాడు. ప్రేమకు గురుతైనటువంటి ముద్దుతో తన గురువుని అప్పగించినటువంటి శిష్యుడు ప్రేమను అపహాస్యం చేశాడు. ప్రేమకే ఇదిగో ఒక గొప్ప మాయని మచ్చ. గెత్సెమనే తోటలో ప్రియ సహోదరులారా, గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రభు చెప్పినటువంటి మాట, ప్రభువా తండ్రి, నీ చిత్తమైతే ఈ పాత్రను నా నుండి తొలగించు. ఏమిటా పాత్ర? దేవుని కోపాగ్ని అనేటువంటి పాత్ర. దర్శన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదో వచనంలో చూస్తాం. అలాగే యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూస్తాము. రోమాపరులకు రాసిన లేఖ ఒకటి పద్దెనిమిదిలో కూడా ఇదే విషయాన్ని మనం చూస్తాం. ఈ పాత్ర దేవుని అదిగో ఆగ్రహం అనేటువంటి పాత్ర.
ప్రియ సహోదరులారా, అదిగో శిలువ మీద యేసు వేలాడుతున్నాడు. అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చివరికి తండ్రి దేవుడు కూడా విడిచిపెట్టాడు సిలువలో. ప్రభు కేక వేస్తున్నాడు. ఇదిగో కీర్తన ఇరవై రెండు, కీర్తన ఇరవై రెండులోంచేటువంటి మాట, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి, నేను నీకు మొరపెట్టి తిని గాని నీవు నన్నింకను ఆదుకోవైతివి. ఈ మాటలు ఇరవై రెండవ కీర్తనలో ఉన్నటువంటి మాటలు. ప్రభు శిలువ మీద ఈ కీర్తన వల్లివేస్తూ ఉన్నాడు, కేక పెడుతూ ఉన్నాడు. బిడ్డను కని చెత్త కుండీలో వదిలి వెళ్ళిపోతున్న తల్లి కొరకు వేసిన కేక కాదిది. నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి ఒక ఇంటివాణ్ణి చేసిన వృద్ధాప్యంలో జబ్బుతో ఉన్నటువంటి ఆ తండ్రి తల్లి మంచం పట్టినప్పుడు వదిలి వెళ్ళిపోతూ పట్టించుకోనప్పుడు ఒక ముసలి తల్లి లేక తండ్రి పెట్టినటువంటి కేక కాదు ఇది. తన వ్యసనాల కోసం జల్సాలు చేస్తూ ఇల్లు ఒళ్ళు గుల్ల చేసి సంసారాన్ని పట్టించుకోకపోతే భార్యా బిడ్డలు పెట్టినటువంటి కేక కాదు. క్రీస్తుని ఆవేదన దీనన్నిటికంటే చాలా విషాదమైనటువంటిది. ప్రియ సహోదరులారా, యేసుప్రభు శిలువలో ఇరవై రెండవ కీర్తనను మననం చేసుకుంటూ ఉన్నాడు. క్రీస్తుని వ్యక్తిత్వం ఇక్కడ వ్యక్తమవుతూ ఉంది. సంపూర్ణమైనటువంటి మానవుడు, సంపూర్ణమైనటువంటి దేవుడు, ఒక సంపూర్ణమైనటువంటి మానవునిగా భావోద్వేగాలను, రక్త మాంసాలు కలిగినటువంటి ఆ ప్రభు భావోద్వే భావోద్వేగాలకు అతను లోనవుతూ ఉన్నాడు. కాపరి లేని గొర్రెల లాంటి ఆ ప్రజలను చూసి ఆ కరుణామయుని కడుపు తరుక్కుని పోయింది. లాజరు మరణించినప్పుడు కన్నీరు కార్చాడు. ఇదిగో శారీరకమైనటువంటి బాధలు, శ్రమలు, కోపము కొన్నిసార్లు ఆ యెరూషలేము దేవాలయానికి వెళ్ళినప్పుడు, అలాగే నిరాదరణ అనుభవించినటువంటి సంపూర్ణమైన మానవుడు యేసు ప్రభు. ఈ మాటలు ప్రియ సహోదరులరా, ఇంతవరకు యేసు ప్రభు చెప్పినటువంటి శిలువ మీద పలికినటువంటి మాటలు ఇతరుల కోసం, కానీ ఈ మాట మాత్రం తన కోసం. త్రిత్వములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను మనం విడదీయలేం. సంపూర్ణమైనటువంటి ఐక్యత, సహవాసము, సహకారము వీరి ముగ్గురు మధ్య ఉంది. కానీ ఈ క్షణములో ఈ బంధము తాత్కాలికంగా తెగిపోతుంది. తండ్రి ముఖం చాటేస్తున్నాడు, పక్కకు తిప్పుకుంటున్నాడు. కాబట్టి నిరాశ, నిస్పృహ.
దీని కారణాలు కుమారుని ఇటువంటి బాధల్లో చూడలేక, రెండవది క్రీస్తు శిలువపై నలగగొట్టబడడం ఆయనకు ఇష్టం, చిత్తం. ఎందుకంటే యేసు ప్రభువు యొక్క శిలువ మరణం ద్వారానే లోకానికి రక్షణ. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం పదో వచనంలో మనం చూస్తాం ఈ విషయాన్ని. క్రీస్తు మన కోసము పాపముగా చేయబడెను. పాపానికి వ్యతిరేకంగా మండేటువంటి అగ్ని ఇది. దేవుని కోపాగ్నిని ఆ ప్రభువు ఒక్కసారి అనుభవిస్తూ ఉన్నాడు. రెండవ కొరింథీయులు ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో మనం ఈ విషయాన్ని చూస్తాం. క్రీస్తు పాపరహితుడు, కానీ దేవుడు మన నిమిత్తమై ఆయనను పాపముగా చేసెను. ఎలయనా ఆయనతో ఏకమగుట వలన మనము దేవుని నీతిగా రూపొందవలనని అటులా చేసెను. ప్రియ సహోదరులారా, ఇదిగో యేసుని పాపముగా శిలువ మీద వేలాడుతున్నటువంటి ఆ క్రీస్తుని ప్రకృతి చూడలేకపోయింది, చెమ్మ చీకటైపోయింది. పరమ పవిత్రుడైన దేవుడు పాపం వంక ఎలా చూస్తాడు? పాపుల స్థానములో పాపం మీద తన మీద వేసుకొని, లోక పాపాలన్నీ కూడా తన మీద వేసుకొని అదిగో శిలువ మీద వేలాడుతున్నాడు. అటువంటి వాని చెయ్యి ఎలా పట్టుకుంటాడు? ప్రియ సహోదరులారా, ఈ నిరాశకు కారణం ఏమిటి? శారీరకమైన బాధ, దానికి మించి ఆదాము నుండి చివరి వ్యక్తి వరకు మానవ జాతి చేసిన పాపాల భారం అతడు మోస్తూ ఉన్నాడు. మరి క్రీస్తు ఈ కీర్తన ఎందుకు ఉపయోగించాడు? ఇటువంటి పరిస్థితుల్లో మనకు కూడా ఇటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కష్టం వస్తుంది, కన్నీరు వస్తుంది, ఒంటరితనం మనం అనుభవిస్తాము. మరి అటువంటి సందర్భంలో మనం కూడా కష్టంలో ఉన్నప్పుడు దేవుని వైపు మనము తిరిగి ప్రార్థన చెయ్యాలి. ఇది చెయ్యొచ్చు, చెయ్యాలి అనేటువంటి గొప్ప సందేశాన్ని ప్రభు మనకు అందిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈరోజు మనం కూడా కష్టాలు అనుభవిస్తున్నాం, బాధలు అనుభవిస్తున్నాం. దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, ఇదిగో నా మానానికి నన్ను వదిలేశాడు, నన్ను పట్టించుకోవడం లేదే అని నిరాశ నిస్పృహలకు మనము ఆవేదనకు వేదనకు లోనవుతూ ఉంటాం. కానీ క్రీస్తులాగా మనం ప్రభు వైపు మన యొక్క హృదయాలను తిప్పుదాం. ఆ ప్రభువు చెంతకు వద్దాం. ఆ ప్రభువే మన శరణం, మన బలమని ఆ ప్రభు యొక్క ప్రాపు కోరి, ఆ ప్రభు శరణు కోరి ఆ ప్రభు సన్నిధిలోనికి వద్దాం. నమ్మకంతో ప్రార్థించుదాం. అంతేకాదు, పాపం చేయకుండా జీవించాలి. నా కోసం ఆ ప్రభువే ఇన్ని కష్టాలు అనుభవించాడు. నేను పొందవలసినటువంటి శిక్షను ప్రభు అనుభవిస్తూ ఉన్నాడు. ఆ శిలువ మీద వేలాడవలసింది నేనే. కాబట్టి ఇది నా మరణము, ఇది నా శిలువ మరణము, నేను పొందవలసినటువంటి శిక్ష నా ప్రభు పొందుతున్నాడు. కాబట్టి క్రీస్తుతో పాటు మరణిస్తే క్రీస్తుతో పాటు ఉత్థానమవుతాం. క్రీస్తుతో పాటు శిలువను మోస్తే క్రీస్తుతో పాటు అదిగో మహిమ సింహాసనంలో మనం భాగస్థులం అవుతాం. ప్రార్థన చేసుకుందాం. కృపగల సర్వేశ్వర, కరుణగల తండ్రి ప్రభువా, మా మీద ఎంత ప్రేమతో, ఎంత జాలితో, కరుణతో నీ ఏకైక కుమారుని సైతము సిలువలో సమర్పించడానికి సిద్ధపడిపోయావు. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నా నేల చేయి విడిచావు తండ్రి అని యేసు నిన్ను ప్రశ్నిస్తున్నాడు, ఆవేదన వ్యక్తపరుస్తున్నాడు. దేవా, మా జీవితాల్లో కూడా కష్టం వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, ఒంటరితనంతో, నిరాశ నిస్పృహతో, నిరాదరణతో ప్రభువా మేము కూడా నలిగిపోతున్నాము. విడిచిపెట్టకు ప్రభు, మా చేయి పట్టి నడిపించు ప్రభువా. ఇదిగో మా జీవిత శ్రమల్లో, బాధల్లో మమ్ము చెయ్యి విడివనటువంటి దేవునిగా, ఎడబాయినటువంటి దేవునిగా మేము విశ్వసించి నిన్ను అంటిపెట్టుకుని జీవించే అనుగ్రహాన్ని ప్రసాదించమని మీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.